నల్గొండ, ఖమ్మం, వరంగల్ M.L.C ఉప ఎన్నికలో పట్టభద్రులందరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని రిటర్నింగ్ అధికారి దాసరి చందన సూచించారు. ప్రాధాన్యత ఓటు పద్ధతి అయినందున ఎన్నికల నిబంధనల మేరకు ఓటు వేయాలని చెప్పారు. సాయంత్రం 4 గంటల వరకు వరుసలో నిలబడిన వారందరికీ ఓటు వేసే అవకాశం కల్పిస్తామంటున్న ఆర్వో చందనతో మా ప్రతినిధి ఈశ్వర్ ముఖాముఖి.
వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టుభద్రుల M.L.C ఉప ఎన్నికల కార్యక్రమం పోలింగ్ ప్రక్రియ అయితే ప్రశాంత వాతావరణంలో కొనసాగుతుంది. ఉదయం 8 గంటల నుంచి ఈ పోలింగ్ ప్రక్రియ అయితే కొనసాగుతుంది. మనతో పాటు ప్రస్తుతం ఆర్ఓ నల్గొండ జిల్లా కలెక్టర్ దాసరి హరిశ్చంద్ర గారు ఉన్నారు. ఈ పోలింగ్ ప్రక్రియ ఎలా జరుగుతుంది, 12 జిల్లాల్లో పోలింగ్ ప్రక్రియ సరళి ఎలా ఉందో ఆవిడ మాటలోనే ఉందో. మేడం, ఈ 12 జిల్లాలకు సంబంధించినటువంటి పోలింగ్ ప్రక్రియ ఎలా జరుగుతుంది, పోలింగ్ సరళి ఎలా ఉంది?
మార్నింగ్ 8 o'clock నుంచి పోలింగ్ స్టార్ట్ అయిందండి. ఈవినింగ్ 4 వరకు కంటిన్యూ అవుతుంది. 4 లోపల కూడా ఎవరైనా ఓటర్స్ వస్తే పోలింగ్ కేంద్రాలకి 100 మీటర్స్ లోపల వారికి కూపన్స్ ఇచ్చి వారు ఉన్నంత వరకు లైన్లో ఓటింగ్ కంటిన్యూ అవుతుంది. సో అన్ని చోట్ల పీస్ఫుల్గా స్టార్ట్ అయింది.
ఈ పోలింగ్ కేంద్రాల వద్ద ఎలాంటి బందోబస్తు ఏర్పాటు చేశారు?
ఈచ్ పోలింగ్ స్టేషన్ దగ్గర పోలీస్ 4 పోలీస్ స్టాఫ్ దాకా ఉన్నారు. అదేవిధంగా ఈచ్ పోలింగ్ స్టేషన్ ఇది మనము సీసీటీవీ కెమెరాతో కవర్ చేయడం జరిగింది. సో ఏ విధమైన ప్రాబ్లం సెక్యూరిటీ వైజ్ లేదు, పోలీస్ అన్ని జాగ్రత్త తీసుకుంటారు.
ఓటర్లని పట్టుభద్రులని ప్రలోభాలకు గురి చేయడానికి అక్కడక్కడ కొంతమంది ప్రలోభాలకు గురి చేస్తారని చెప్పేసి సమాచారం వస్తుంది. ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
ఎక్కడైనా సరే స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ వస్తే మా ఎఫ్ఎస్టీస్ అన్నీ కూడా యాక్టివ్గా తిరుగుతున్నాయి. వీడియో వ్యూయింగ్ టీమ్స్ కూడా యాక్టివ్గా తిరుగుతున్నారు. సో ఎక్కడైనా సరే స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ వస్తే అవి డెఫినెట్గా సీజ్ చేయడం జరుగుతుంది.
అంటే ఇన్వాలిడ్ ఓట్లుగా గతంలో 20,000 పైచీలకు ఓట్లు ఇన్వాలిడ్ గుర్తించారు. ఇప్పుడు దానికి సంబంధించి ప్రతి ఒక్క చోట కూడా ఈ ఫ్లెక్సీలు అయితే ఏర్పాటు చేశారు. అంటే ఎలాంటి సూచనలు ఇస్తున్నారు?
ఎవరు కూడా రాంగ్ ప్రొసీజర్ ఫాలో అవ్వకుండా బయట ఈచ్ పోలింగ్ స్టేషన్ దగ్గర ఒక పోస్టర్ పెట్టడం జరిగింది. సో వారు అవి తెలుసుకుని ముందుకి వెళ్ళి పోలింగ్ ఓటింగ్ చేస్తే కనుక ఏ విధమైన ప్రాబ్లం ఉండదు. ఓన్లీ 1 to 52 numbers ఇవ్వచ్చు వాళ్ళు వాళ్ళ ఓట్ ఆఫ్ ప్రిఫరెన్స్తో. అదేవిధంగా ఒకటే నంబర్ ఇద్దరు క్యాండిడేట్స్కి ఇవ్వకూడదు, ఒక నంబర్ ఒక క్యాండిడేట్కి ఇవ్వాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ వన్ క్యాండిడేట్కి ఇచ్చేసాక ఇంకా వేరే వాళ్ళకి ఇవ్వకూడదు. సెకండ్ నెక్స్ట్ పర్సన్కి సెకండ్ 3 అలాగా సిరీస్లో కంటిన్యూ అయ్యి చేయాలి. ఇంకొకటి ఏ విధమైన టిక్ మార్క్ కానీ ఇంటూ మార్క్ కానీ ఇలాంటివి పెట్టకూడదు. ఓపెన్ కాలం ఉంది ఫోటో అండ్ నేమ్ పక్కన, దానికే ఓటు వేయాలి. దాంట్లోనే ఆ బాక్స్లోనే ఆ ఎంటీ బాక్స్లోనే ఓటు వేయాలి. Otherwise it's a fairly simple procedure. అందరూ ఎడ్యుకేటెడ్ ఓటర్స్, సో అది చూసుకొని చేసుకోవచ్చు.
అంటే ఈ ఉమ్మడి జిల్లాలో చూసుకున్నట్లయితే ములుగు జిల్లా కొన్ని సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయి. అక్కడ ఎలాంటి బందోబస్తు ఏర్పాటు చేస్తారు?
ఏ జిల్లాలో అయినా సరే అక్కడ ఎక్కడైతే సెక్యూరిటీ హై థ్రెట్ అనిపించిందో అక్కడ పోలీస్ ఫోర్స్ని ఇంక్రీజ్ చేశారు, సిఏపిఎఫ్ పార్టీస్ని ఇంక్రీజ్ చేశారు. అదేవిధంగా inside out side CCTV cameras కూడా పెట్టడం జరిగింది క్రిటికల్ అనుకున్న పోలింగ్ స్టేషన్స్లో. అదర్వైజ్ ఎక్కడ కూడా ఏమి ఇష్యూ లేదు రైట్ now.
ఇది మొత్తంగా అయితే ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టుభద్రుల M.L.C ఉప ఎన్నికలకి అయితే ప్రశాంత వాతావరణంలో పోలింగ్ ప్రక్రియ జరుగుతుంది. అన్ని పోలింగ్ కేంద్రాల వద్ద అయితే పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశామని, ప్రశాంత వాతావరణంలో కూడా ఈ పోలింగ్ ప్రక్రియ కొనసాగుతుందని చెప్పి అయితే ఆర్ఓ దాసరి హరిచంద్ర చెప్తున్నారు. ఇది ఇక్కడ ఉన్న తాజా సమాచారం. కెమెరామెన్ జనార్దన్తో ఈశ్వర్, ETV news, Nalgonda.